హలో అండి అందరికీ, welcome back to our channel Manusha vlogs. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అయితే ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. అయితే ఇది ఒడిబియ్యం ఉడకబెట్టిన రోజు వ్లాగ్ అనమాట. పూజ ఏ విధంగా చేసుకుంటాను, నా రొటీన్ ఎలా ఉంటుందనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇక్కడైతే స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే బొట్టు పెట్టుకుంటున్నాను అనమాట. కంపల్సరీ నేను కుంకుమ విభూతి పెట్టుకున్న తర్వాతనే పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. అయితే లాస్ట్ టైం మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకున్నామన్నమాట. వన్ ఇయర్కి పైగానే అయింది, ఎక్కువగానే అయిందనమాట. ఇంకా ఉన్నాయి. ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా విభూతి, కుంకుమ, అమ్మవారి కుంకుమ కంపల్సరీ తెచ్చుకుంటామన్నమాట. ఇంకా అవే పెట్టుకుంటాం డైలీ మేము. కుంకుమ విభూతి అయితే కంపల్సరీ పెట్టుకుంటామండి. ఇంకా ఇక్కడైతే పూజ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పూజ సామాగ్రి రోజు కడుగుతానండి, రోజు డైలీ అనమాట. మార్నింగ్ కడిగేసి ఈవినింగ్ అయితే ఇంకా ఊరికే దీపం పెట్టేస్తా. కానీ రోజు మార్నింగ్ దీపాలు అవన్నీ కడుక్కొని ఒత్తులు కొత్తవి వేసేసి దీపారాధన అయితే చేసుకుంటాను. సాటర్డే, మండే అలా ఏవైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడైతే ఇంకా పటాలను కూడా తూడ్చుకొని బొట్లు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇక్కడ ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఊరికే ఇంకా అన్నీ తీసి కింద బట్ట ఉంది కదండి, బట్ట మీద ఏదైనా అగరబత్తీలది అవి పడింటావనేసి ఇంకా దాన్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా శివయ్యనైతే రోజు కడిగి నీళ్ళతో అయితే అభిషేకం అయితే చేసుకుంటానన్నమాట. అభిషేకం చేసుకొని బయట తులసమ్మ ఉంటుంది కదండి, తులసమ్మ దగ్గర కూడా నీళ్ళు పోసి పసుపు, గంధము, కుంకుమ పెట్టేసి ఇంకా నైవేద్యంగా రోజు బెల్లం ముక్క అయితే పెట్టేసుకుంటానండి. ఇదైతే రోజు నా పూజ, రోజు డైలీ రొటీన్ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఈరోజు స్పెషల్ ఏమిటంటే ఒడిబియ్యం ఉడకబెడుతున్నానండి. అందుకని ఇంకా మా ఆయనకు కూడా టిఫిన్ అంతే చేసిచ్చి పంపించేశాను. ఇంకా లంచ్ ఏం పెట్టియలేదండి. ఇంకా అందుకని కొంచెం నిదానంగా మా వారిని పంపించి నేను నిదానంగా చేసుకుంటే వస్తుందిలే అనేసి నిదానంగా అయితే చేసుకుంటున్నాను అనమాట. అయితే మా సైడ్ మాత్రం పెళ్ళిళ్ళు ఉన్నా, ఏవైనా గృహప్రవేశాలున్నా, స్పెషల్ అకేషన్స్ ఏమన్నా ఉంటే మాత్రం కంపల్సరీ కావాల్సిన వాళ్ళకైతే ఒడిబియ్యం అయితే పెడతారనమాట. మీ సైడ్ పెడతారా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా మొన్న మా మామయ్య వాళ్ళ గృహప్రవేశం ఉందన్నమాట. మొన్న లాస్ట్ ఫ్రైడేనో ఏమో ఉండే అనమాట. అప్పుడు ఇంకా నేను, మా వారు, కన్నయ్య ముగ్గురం కలిసి గృహప్రవేశానికి అయితే వెళ్ళాము. ఉదయం వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి అయితే మధ్యాహ్నం అయింది, గద్వాల్లో ఉండే. ఇంకా నెక్స్ట్ ఆ రోజు ఫ్రైడే ఉందనేసి ఇంకా ఆ రోజు వడిబియ్యం పోసుకొని నెక్స్ట్ డే అయితే వచ్చాము. అయితే ఇలా పోసుకొచ్చిన వడిబియ్యంని నాలుగో రోజన్నా ఐదో రోజన్నా అలా సారీ అండి, ఐదో రోజన్నా లేకపోతే తొమ్మిదో రోజన్నా అయితే ఉడకబెట్టుకుంటారనమాట. మనం ఇంటి పక్కల వాళ్ళకి ఎవరికైనా ఉంటే కూడా పిలిచి భోజనాలు కూడా పెట్టచ్చు. నేనేమి ఇంకా అవన్నీ ఏం చేయలేదండి. ఇంకా ఊరికే దేవుని దగ్గర బెల్లం అన్నం చేసేసి దేవుడికైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే దీపారాలు అన్నీ కడిగేస్తాను. అయితే రోజు మార్చి రోజు అయితే ఒకరోజు సబ్బుతో కడుగుతాను, మరొక రోజు అది ఉంటుంది కదండి పీతాంబరి, పీతాంబరితో అయితే కడుగుతాను అనమాట. రోజు పీతాంబరితో కడగను, రోజు సబ్బుతో కడగను. ఒకరోజు పీతాంబరి, ఒకరోజు సబ్బు, ఈ రెండింటితో అయితే కడుగుతానమాట. అయితే మా ఇంకా సబ్బును కూడా నేను సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. అంట్లు కడగడానికి సపరేటు, ఏవైనా నాన్ వెజ్ చేసినప్పుడు సపరేటు, అలాగైతే పెట్టేసుకుంటానండి సబ్బును. ఇంకా ఇక్కడైతే అన్నిటికి పూజ సామాన్లకైతే గంధము కుంకుమ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఒత్తులు అయితే మేము బయట నుంచి కొనుక్కొచ్చే వాళ్ళం అనమాట ఇంతకుముందు. అయితే లాస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పత్తి తెచ్చాను అనమాట. అదేనండి దూది పత్తి పత్తి తెచ్చాను. ఇంకా అవే ఒత్తుల్లా చేస్తాను. రోజుకి నాకు ఆరు ఒత్తులు అయితే సరిపోతాయి కాబట్టి ఇంకా రోజు ఒత్తులు రోజు చేసుకుంటాను. మొన్న లాస్ట్ టైం కార్తీక మాసం అప్పుడైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు సపరేట్ చేసి పెట్టాను. పువ్వొత్తులు కూడా ఉన్నాయి. ఇంకా అంటే ఆ ఒత్తులు అయిపోయినాయి అనమాట. అందుకని ఇంకా ఎప్పుడు పూజ చేస్తే అప్పుడైతే ఇంకా ఒత్తులు చేసుకొని దీపారాధనకైతే వాడుకుంటానండి. ఇంకా రోజు అయితే కడపకైతే పసుపు కుంకుమ అయితే కంపల్సరీ పెడతానమాట. ఏంటోనండి ఉదయాన్నే లేస్తే నాకు కొంచెం లేట్ అయినా ఎలానో అనిపిస్తుంది అనమాట. అదే ఉదయాన్నే లేచి పూజ చేసుకొని ఉంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అదేదో తెలియని ఆనందం అనమాట. ఇంకా రోజు ఇలా చేసుకోవడం అయితే నాకు అలవాటైపోయింది. ఇంకా బయట రోజు చెట్లకైతే పూలు పూస్తాయన్నమాట. అవే తెంపుకొని వస్తాను. రోజు మందారం పువ్వులు వస్తాయి, నందివర్ధనం పువ్వులు వస్తాయి, వీటినే పెట్టేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే అవి ఉంటాయి కదండి గన్నేరు పువ్వులు. అయితే ఇప్పుడు సీజన్ అయిపోయింది, గన్నేరు పువ్వులు ఏమి ఎక్కువగా రావట్లేదు. గన్నేరు పువ్వులు కూడా వస్తాయన్నమాట. ఇంకా పైన అక్క వాళ్ళైతే తీసుకోరు ఆ పూలని, ఇంకా నేనే అన్నీ తీసేసి దేవుళ్ళకైతే పెట్టేస్తానండి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ ఇంకా తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసి లోపలికి వచ్చి లోపల కూడా దీపారాధన చేసుకుంటున్నాను. రోజు చెంబుడు నీళ్ళు శివయ్య మీద అయితే పక్కా పోస్తాను. ఆ రోజు పోయకుంటే నాకు ఎలానో అనిపిస్తుంది అనమాట. ఏదో సెంటిమెంట్లా ఫీల్ అవుతాను అనమాట. శివయ్యకి చెంబు నీళ్ళు పోస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఒక బెల్లం ముక్క పెట్టేసి ఇంకా అగరబత్తీలు ఇచ్చేసి హారతి అయితే ఇచ్చేస్తానండి. మా సైడు ఒడిబియ్యం నింపు ఏమేమి పెడతారంటే రెండు కొబ్బరి గిన్నెలు ఉంటాయి, దాంట్లోనే ఉత్తుత్తులు ఉంటాయి, రెండు రెండు వక్కలు ఉంటాయి, పసుపు కొమ్ములు ఉంటాయి, ఆ తమలపాకులు, బియ్యము వీటన్నిటిని కలిపి అయితే నింపుతారనమాట. ఫస్ట్ అయితే ఒకరు నింపుతారు, తర్వాత ఇంకొకరు ఇద్దరు నింపారనమాట. కొంతమంది ఇంకా పెద్దోడి బియ్యం అలాంటివి అయితే ఐదు మంది, తొమ్మిది మంది అలా అందరు కలిపి అయితే ఒడి బియ్యాన్ని అయితే నింపుతారనమాట. ఇంకా ఇక్కడైతే చాలా మందికి ఆ రోజు ఒడి బియ్యం పోసారు కాబట్టి ఇంకా ఇద్దరిద్దరు కలిసి అయితే ఒడి బియ్యాన్ని అయితే నింపినారండి. ఇంకా నేను అవన్నిటిని తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ చేస్తానన్నమాట. ఒడి బియ్యాన్ని మొత్తం అవన్నీ ఒక్కరోజు తినలేమనేసి ఒక కవర్లో పెట్టేసి పెట్టాను. ఇప్పుడు ఎన్ని కావాలో అన్ని ప్రసాదానికి ఎన్ని కావాలో అన్ని అయితే తీసి పెట్టాను. ఒడిబియ్యాన్ని మాత్రం ఒక్కసారి ఒడిబియ్యం పోసిన తర్వాత మనమైతే వాటిని చెరగకూడదు అనమాట, కింద పెట్టకూడదు అనమాట. అలా కొన్ని కొన్ని పద్ధతులు అయితే ఉంటాయి. అందుకని ఇంకా నేనైతే వాటిని రెండు మూడు సార్లు అయితే బాగా కడిగాను ఒక కప్పు, ఎందుకంటే దుమ్ము అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయనేసి. ఇంకా వీటిని అయితే తమలపాకులు అయితే వాడిపోయాయి అనమాట, అందుకని చెట్టు దగ్గర పెట్టేశాను. ఇంకా ఉత్తుత్తులు అయితే ఊరికే తినొచ్చండి అవి. ఇంకా అదే అండి ఎండు ఖర్జూరాలు అంటారు కదా, వాటినే మేమైతే ఉత్తుత్తులు అంటామన్నమాట. ఇంకా ఉత్తుత్తులను అయితే ఊరికే తినేసామండి. ఇంకా కొబ్బరిలు అయితే మనము ఏవి దేంట్లో అయినా వాడుకోవచ్చు, చట్నీ కన్నా వాడుకోవచ్చు, లేకపోతే దేంట్లో అయినా వాడుకోవచ్చు అనమాట. మనకు కొబ్బరి చాలానే యూజ్ అవుతుంది కదా. ఇంకా పసుపు కొమ్ములు, ఒక్కలు ఒక్కలు కూడా తినొచ్చు. ఇంకా పసుపు కొమ్ములు అయితే ఇంకా ఏమిటికి వాడలేదు, అలానే పెట్టేసా. ఇక్కడైతే ఇంకా బెల్లం అన్నం చేసేసి దేవుడికి పెట్టుకుందాము ఒడిబియ్యం అనేసి అయితే తీస్తున్నాను అనమాట. నైటే పాలు అయితే తెప్పించాను. మాకు షాప్ కొంచెం దూరం అవుతుంది, వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది, అందుకని నైటే పాలు తెప్పించి వేడి చేసి పెట్టాను. ఉదయానికల్లా బాగున్నాయన్నమాట. ఎందుకంటే చలికాలం కాబట్టి అంత తొందరగా చెడిపోవండి పాలు, విరిగిపోవు. చలికాలం లేకపోతే ఎండాకాలం అలా అయితే ఇంకా అయిపోయింది, ఉదయానికల్లా విరిగిపోతాయి పాలు. అందుకని ఇంకా నైటే తెప్పించి పెట్టించేసాను. ఇంకా ఇక్కడైతే బియ్యాన్ని బాగా రెండు మూడు సార్లు కడిగేసి స్టవ్ పైన పెట్టి బియ్యం అయితే బాగా ఉడికిన తర్వాత పాలు ఉంటాయి కదండి, పాలు వేసి మరో పక్కన బెల్లం కూడా ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం కూడా మరో పక్కన వేసి పెట్టి దాంట్లోనే కొంచెం నీళ్ళు వేసి బెల్లాన్ని అయితే బాగా కరిగిస్తున్నాను అనమాట. ఇంకా ఇంత లోపల అయితే ఇంకా కొబ్బరి ఉంది కదండి, కొబ్బరి దీంట్లో బెల్లం అన్నంలో వేస్తే కొబ్బరి బాగుంటుంది అనేసి తురుముతున్నాను అనమాట. మిక్సీకైనా పెట్టుకోవచ్చు కానీ ఇంకా ఇది ఉంది కదా మళ్ళీ ఎందుకు మిక్సీ గిన్నె అవుతుంది, అవన్నీ ఊరికే కడగాలి అనేసి ఇంకా దానిపైన కొంచెం అయితే తురిమేసాను. ఇంకా దా బియ్యం కూడా బాగా ఉడుకుతూ పొంగొస్తుంది. అప్పుడే ఇంకా రెండు ఎలాచీలు కూడా వేసాను అనమాట ఫ్లేవర్ కోసం. బాగా ఇంకా కలుపుకుంటూ ఉడికిన తర్వాత అన్నము ఎసరంతా దగ్గర పడిన తర్వాత బెల్లం నీళ్ళు కూడా పోసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. మా కన్నయ్య కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. మనము మా నార్మల్గా చేసినప్పుడు అంత టేస్ట్ ఉంటుందో లేదో నాకైతే తెలీదు, కానీ ప్రసాదం చేసినప్పుడు మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదైతే చా ఒప్పుకోవాల్సిందే అనమాట. ప్రసాదానికి అంత ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట ప్రసాదం మాత్రము. నార్మల్గా చేస్తే అంత టేస్టీగా అనిపించదు, ఎందుకో ఏమో మరి. ఇంకా ఇవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి అయితే నా ట్రైపాడ్ అయితే విరిగిపోయిందనమాట. అస్సలు అనుకోలేదు ట్రైపాడ్ విరిగిపోతుందని. ఇది రెండోసారి అండి నా ట్రైపాడ్ ఇరిగిపోవడం. ఫస్ట్ టైం ఇరిగిపోతే మా తెచ్చారు, ఇది సెకండ్ టైం అయితే నేనే పో నేనే విరగొట్టాను. ఫస్ట్ టైం ఏమో అక్కడ టీవీ దగ్గర పెడితే చేయి తగిలి విరిగిపోయింది. ఇప్పుడైతే జస్ట్ వీడియో తీద్దాము అనుకునే లోపల అయితే విడి విరిగిపోయిందండి. ఇంకేం చేస్తాం, మా కన్నయ్య అయితే ఏదైనా పోతే చాలు అమ్మ ఆడుకుందునా అని అయితే వచ్చేస్తాడండి. లాస్ట్ టైం విరిగిపోయింది, వాడి కోసం ఆడుకోవడానికే ఇచ్చేసాను. ఈసారి విడిపోయిందని పరిగెత్తుకుంటూ వచ్చి తీసుకుంటున్నాడు అనమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.